Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన మొదట్లోనే చెప్పారు, రాష్ట్ర రహదారుల్లో కూడా టోల్ గేట్లు పెడతాము అని. అంటే రాష్ట్ర రహదారుల్లో ప్రైవేటు పబ్లిక్ విధానంలో వాటిని డెవలప్ చేసి ప్రైవేట్ వాళ్ళకు మెయింటెనెన్స్ ఇచ్చి టోల్ గేట్లు పెడతాం. టూ వీలర్స్ ఇంకేమైనా కనుక ట్రాక్టర్లు కాకుండా మిగిలిన వాహనాలకు టోల్ వసూలు చేస్తాము అని చెప్పి ఫస్ట్లోనే చెప్పారు. సో పత్రికల్లో కథనాలను ప్రకారం త్వరలో ఆ ప్రాజెక్టును పట్టాలెక్కించబోతూ ఉన్నారట. మూడు దశల్లో రాష్ట్ర రహదారుల అభివృద్ధి చేయబోతూ ఉన్నారట. అంటే రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులతో కనెక్ట్ చేయడము, కొన్ని కీలకమైన ప్రాంతాల్లో మొదటి దశ కింద వాటిని డెవలప్ చేయడం, మొత్తం మీద రాష్ట్ర రహదారులను వీళ్ళు రెడీ చేస్తారట. అక్కడ టోల్ గేట్లు పెడతారంట ప్రైవేట్ వాళ్ళు, రాష్ట్ర రహదారులు వాళ్ళు వసూలు చేసుకుంటారు. దీనివల్ల సరే జనాల మీద ఎక్కువేమి ఇంపాక్ట్ పడదు, చిన్న చితక వాళ్ళకి ఏమీ పెద్ద ప్రభావం కనిపించదు అని ప్రభుత్వం సమర్థించుకోనేకి చెప్పినా ఫస్ట్ ప్రభావం వాళ్ళ మీదే కనిపిస్తుంది. పెద్ద వెహికల్లు కూరగాయలు వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఈ ఛార్జ్ ఎక్స్ట్రా అయిందంటే దాన్ని కలుపుకొనే వసూలు చేస్తారు కదా ఎక్కడ చూసినా. అయినా ఏం లాభం రాంది ప్రైవేట్ టోల్ గేట్ పెడితే అక్కడ ఏం చేస్తాడండి? టోల్ గేట్ పెట్టుకొని ఏం చేస్తాడు? సో మొత్తం మీద రాష్ట్ర రహదారులు టోల్ గేట్ వస్తుందట. ఓవరాల్గా రాష్ట్ర రహదారులు పన్నెండున్నర వేల కిలోమీటర్స్ ఏమో ఉంటే పదివేల కిలోమీటర్స్కు పైగానే రహదారులు ఈ ఏమంటారు ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో డెవలప్ చేయబోతున్నారట. మొదటి విడతగా అంట చిలకలపాలెము, రామచంద్రాపురం, రాయగడ ఇది నూట ముప్పై కిలోమీటర్లట. విజయనగరం, పాలకొండ డెబ్బై రెండు కిలోమీటర్లట. కళింగపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం నూట పదమూడు కిలోమీటర్లు. అంటే ఇవన్నీ కనెక్టివిటీ. నర్సాపురం, అశ్వరావుపేట వంద కిలోమీటర్లట. ఏలూరు, జంగారెడ్డిగూడెం యాభై ఒక్క కిలోమీటర్లట. మంగళగిరి, తెనాలి, నారబోడురా ఇది ఒక నలభై కిలోమీటర్లట. బెస్తవారిపేట, ఒంగోలు నూట పదమూడు కిలోమీటర్లట. రామాజీపల్లి, నాయనపల్లి క్రాసు, తాడిపత్రి ఇది ఒక తొంభై తొమ్మిది కిలోమీటర్లట. రాజంపేట, గూడూరు ఇది ఒక యాభై ఐదు కిలోమీటర్ల పరిధితో పాటు మరికొన్ని ప్లేసులు. ఇవన్నీ మొదటి విడత ఈ పరిధిలో రహదారులను డెవలప్ చేయబోతున్నారట. అక్కడ టోల్ గేట్లు ఏర్పాటు చేయబోతున్నారట. ప్రైవేట్ వాళ్ళు టోల్ ఫీజు వసూలు చేస్తారు రాష్ట్ర రహదారుల్లో కూడా. మేము అధికారంలోకి రాగానే రోడ్లను ఓ మెరిసిపేటలు చేస్తాం, బ్రహ్మాండంగా చేస్తామన్నారు. బట్ వీళ్ళు అధికారంలోకి రాగానే ఇవి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతూ ఉన్నారు. సరే, ఇంక ఒకసారి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి పోతే మెయింటెనెన్స్ ఎట్లుంటాయి ఒకటి. తర్వాత ఏ ఏ ఏ స్థాయి వరకు వసూలు చేస్తారు? మామూలుగా ప్రభుత్వానికి వాళ్ళ మధ్య కుదిరే అగ్రిమెంట్ ఒకటి, తర్వాత వాళ్ళు వసూలు చేసేది ఇంక మరి దారుణంగా ఉంటుంది. రకరకాల వసూళ్ళు అయితే ఉంటాయి. ఇప్పటికే జాతీయ రహదారులు టోల్ గేట్లు తోలు వసూలు చేస్తున్నారని రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ఏమంటారు రా రాష్ట్ర రహదారుల్లో కూడా టోల్ గేట్లు అంటే ఎట్లుంటుందో మరి పరిస్థితి తెలియదు, చూడాలి.